ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనాలి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయే అన్నారు. మహిళలు ఆర్థికంగా బలోపేతం చేయుటకు ప్రభుత్వం మహిళా శక్తి కార్యక్రమం ద్వారా బ్యాంకు రుణం అందజేసి వివిధ కార్యక్రమాలు చేపట్టిందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయే అన్నారు. శుక్రవారం అడ్డాకుల మండలంలో మండల మహిళా సమైక్య సమావేశంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళా స్వయం సహాయక సంఘాలు మహిళలు ఆర్థిక జీవనోపాధుల కార్యక్రమాలతో పాటు సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాలు పంచుకోవాలని అన్నారు. మహిళా శక్తి ద్వారా చేపట్టే కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. అమ్మ ఆదర్శ కమిటీ అధ్యక్షులుగా మహిళా సంఘాల మహిళలను నియమించి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించినట్లు తెలిపారు. మహిళలు గ్రామంలో పారిశుద్ధ్య పరిశుభ్రత కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకోవాలని, పాఠశాలలో విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజనం నాణ్యత, బడీడు పిల్లలు బడి మానివేసిన వారు ఉంటే వారిని పాఠశాలల్లో చేర్పించాలని అన్నారు. మహిళా సంఘాలకు బ్యాంకు లింకేజీ స్త్రీనిధి ద్వారా అందజేసిన రుణాల రికవరీ, మహిళా సంఘాల పనితీరు బాగుందని కలెక్టర్ వారిని అభినందించారు. మహిళలకు అవసరమైన శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని కూడా కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలో డిఆర్డీఓ నరసింహులు, ఎంపీడీఓ శ్రీనివాసులు, తహసీల్దార్ మదన్ మోహన్ గౌడ్, ఎంపీఓ విజయ్ కుమార్, డిపిఎంలు నాగమల్లిక, హమీద్, ఏపీఎం సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
అవును, కానీ నెల నెలకి ఏం సమీక్ష చేస్తారు? లా- లా- పోయిన నెల వచ్చారా మీటింగ్కి? అప్పుడు ఏమైనా పనులు చేద్దాము అని మాట్లాడుకున్నారా? మీరేంటి మీరేంటి
గ్రామాలు.
ఆగస్టు పదిహేను బాగుందా లేదా అని అంగన్వాడీది వచ్చిందా?
మేడం, ఒకటి కందూరులో ఒకటి ఉంది, ఒకటి అడ్డాక లోకల్ మేడం, ఒకటి బలీద్పల్లిలో ఒకటి మేడం. తాజాబాద్ నుంచి.
ఇంకెక్కడ
ఉంటే చెప్పండి.
వేరే ఊర్లకి ఎక్కడైనా పెట్టుకోవాల్సిన అవసరం ఉందా? అక్కడికే వచ్చి చేస్తారా?
మేజర్ విలేజ్, పెద్ద విలేజెస్ ఎక్కడున్నాయో చూసి పెట్టండి.
అంటే వాళ్ళు రోజు వచ్చి కుట్టుకుని వెళ్ళాలి కదా.
అంటే.
పెట్టడానికి.